చాలు, ఇంతకాలం వాడికి భయపడి బతికింది చాలు. మనం పుట్టిన నేల మీద వాడి పెత్తనమేంటే? వాడికి భయపడి చస్తూ బ్రతుకుదామా? వాణ్ణి చంపేసి ధైర్యంగా బ్రతుకుదామా? మన పాలిట రాక్షసుడుగా మారిన ఆ రావణుణ్ణి మనం ఏం చెయ్యాలి?
చంపాలి,
చంపాలి,
చంపాలి, చంపాలి, చంపాలి.
వాడు పూజించే రావణాసురుణ్ణి తగలబెడతా. ఆపడానికొస్తాడా? వస్తే ప్రాణాలతో వెళ్తాడా? ఇవ్వరా, అడ్డించు.
ఆ రావణుణ్ణి సంపాలంటే సముద్రం దాటాలా? ఈ రావణుణ్ణి సంపాలంటే సముద్రం అంత ధైర్యం ఉండాలా? ఉందా? ఉందా? నా కోట మీద దాడి చేసిన వీణ్ణేం చేయాలి? ఒక్కడు పోవడం రైటా? ఊరు మొత్తం పోవడం రైటా?
చంపేయాలి.
చంపేయాలయ్యా, చంపేయాలి.
చంపేయాలి.
ఇప్పుడు సమస్య డబ్బు గురించి కాదు లాయరు, పాస్పోర్ట్ గురించి. అది లేకుండా అమెరికాకు వెళ్ళే మార్గం ఉందా చెప్పు?
ఎక్స్ట్రాడినరీ ఆప్షన్ ఉందయ్యా, నువ్వు ఇండియాలో ఉండిపోవడమే.
హలో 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 హలో, వీడొకడు.
మాస్టారు మాస్టారు మాస్టారు, బాత్రూంలో ఫోన్లు ఏంటయ్యా?
ఏంటి
మాకు ఫోన్ లేవా? మేము మాట్లాడుకోలేమా?
నీ ఫోన్ నా దగ్గర ఉంటే నువ్వెలా మాట్లాడతావు? నా గాలిపటం తీసుకా.
ఏంటెంతసేపు?
గాడ్ జిల్లాది నీది ఒకటే జిల్లా ఏంట్రా? పక్కదప్ప. జై మీకు పేరుకే అన్నా, మాకు తోడబుట్టినన్నా.
అన్న ఇప్పుడు గుర్తుకొచ్చాడా?
అసలు తను బ్రతుకున్నాడని తెలిసిందే ఇప్పుడు సార్. ఏంటి సార్ ఇదంతా?
జై రావణ్గా మారడానికి కారణం మీరిద్దరే.
మీరనుకున్నట్టు ఆ రోజు జరిగింది అగ్ని ప్రమాదం కాదు, జై గుండెల్లో రాజుకున్న అవమానం. అది అగ్ని రూపంలో బయటకొచ్చి అతనిలోని మంచితనాన్ని కాల్చి బూడిద చేసింది. ఒక కళాకారుడిగా కాదు, ఒక అన్నగా కాదు, కనీసం ఒక మనిషిగా కూడా మీరు జైని గుర్తించలేదు. తన గుర్తింపును వెతుక్కుంటూ బయలుదేరిన జైని విధి భైరంపూర్కి తీసుకొచ్చింది. జిత్తు, నేను చెప్పేది విను, ముజే చూడదు.
ఏంట్రా వదిలేది? మిశ్రాబాయిని కాదని సొంతంగా దందాలు మొదలు పెడతారా? ఈ భైరంపూర్లో మిశ్రాబాయికి తప్ప గుర్తింపు ఇంకెవరికి రాకూడదని తెలీదా?
ఏంట్రా అది?
గుర్తింపు ఎవడికి రాకూడదంటాడేంటి? అది ఎవడబ్బా సొత్తు కాదు. ఎవడి గుండెల్లో దమ్ముంటే వాడిదే.
ఆ రోజు మేం చూసింది 10 ఏళ్ల పిల్లాణ్ణి కాదు, 10 తలల రావణాసురుణ్ణి అని భైరంపూరికి తెలియడానికి ఎంతో కాలం పట్టలేదు. Sea mafia, coal mining, settlements, ఇలా ఒకటి కాదు, అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్లో రావణ్ గుర్తింపును తెచ్చుకుంటూ ఎదిగే క్రమంలో ఎంతోమంది శత్రువులు ఎదురయ్యారు. వాళ్లల్లో ముఖ్యంగా మిశ్రా, వాడి తమ్ముడు తివారి. రావణ్ణి నేరుగా ఎదిరించలేక ఆ ఏరియాని శాసిస్తున్న లోకల్ ఎంపీ సర్కార్ సహాయం తీసుకున్నారు. దాంతో ఒకరోజు
ఆ రావణ్ గాడికి రెండే ఆప్షన్స్ అని చెప్పు. ఒకటి, మా కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడిగి ఈ ఏరియా వదిలి పారిపోమ్మను, లేదా మా కాళ్ళ కింద బతకమను.
<laughs> రేయ్, మీరైనా మాకు 2 ఆప్షన్లు ఇచ్చారు, కానీ మా రావణ్ మీకు ఒక్క ఆప్షను ఇవ్వలేదు, చచ్చిపోవడం తప్ప.